జోక్ ఇంక్లూడ్ చేసి చెప్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. లైక్ ఏంటంటే అది ఇది పాత జోకే యాక్చువల్.
అదే అదే చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గోట్లో పెట్టావా, గుడుక్కు మింగావా అని అడుగుతా ఉన్నాం. ఆ మాదిరిగా ముందు పోవాలి. ఇప్పుడు గూట్లో పెట్టేసి గుటుక్కున మింగింది. మొన్న మోడీ గారికి వెళ్తే ఉత్త చంపించారు. ఆ మాదిరిగా ముందు పోతున్నారు. గూట్లో పెట్టిన పండు ఏమైంది అని నేను చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఆ మాదిరిగా గట్టిగా నిలదీయాలి. అవునా కాదా తమ్ముళ్ళు? గట్టిగా చెప్పండి, గట్టి చెప్పండి.
ఈ విధంగా చంద్రబాబు గారు. ఇదే చిట్టి చిలకమ్మ జగన్ గారు చెప్తే ఎలా చెప్తారు?
విచేసిన వచ్చి ప్రతి ఒక్కరికి కూడా అక్క చెల్లెమ్మలకి, అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? నాకు తెలియగలుగుతున్నాను. అమ్మ చిట్టి చిలకమ్మని కొడితే చంద్రబాబు నాయుడు గారు ఓదార్చడానికి పోరా అని అడుగుతున్నాను.
ఇలా ఓదార్పు మీద పడుతూ ఉంటారు అనమాట. సో ఇంకో పక్క చూస్తే అక్కడ మనకు కేసీఆర్ గారు, కేసీఆర్ గారు ఒక మాట కూర్చోవే కూర్చో, ఆడు ఏడు 34 వచ్చేది లేటు, మళ్ళీ తిరుగుతుంటారు అటు ఇటు. భయంగా కూడా బజార్లో గుడి పెట్టినారు గట్ల శాస్త్రం. కొట్టుని పొడుగుడు కొడుతూ పొడుగుని పూషమ్మ కొట్టిందంటే గట్లున్నది కథ. ఇవాళ చిట్టి చిలకమ్మ అనే పద్యం చెప్పమన్నారు. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ఎందుకు కొడతారండి పిల్లల్ని? పని పాట లేదా అండి? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? కొడితే కొట్టింది. నువ్వు ఏడికి పోవాలి? పోతే బడికి పోవాలి, లేకపోతే గుడికి పోవాలి. తోటకి ఎవడు పోమన్నాడు? తోటకి ఎవడు పోమన్నాడు అడుగుతాను. తోటకు పోయిందని సప్పుడేకున్నావా? పండు కోస్తుంది. ఏమైనా ఏ జాగిరని కోసినావు పండు, ఏమైనా తాత జాగిరని కోసినావు పండు, నాకు తెలియక అడుగుతాను. ఆ తోట ఆంధ్రలో ఉన్నదా తెలంగాణలో ఉన్నదా ఆలోచించవా నువ్వు? పుసుకున్న పండు కోస్తావు. కోసిన దాన్ని నా అయ్యకియ్యలే అవ్వకియ్యలే, సాటుకొచ్చి నాకు కూడా ఇయ్యలే, కుడుకున మింగుతావు. ఇదే భయంకర కూడా బజార్లో గుడి పెట్టిన దానికి ఇటునే ఉంటుంది సామెత. జై తెలంగాణ. ఉంటా, thank you.
ఈ విధంగా కేసీఆర్ గారు సందర్భించుకొని చెప్పుకోవచ్చు. సరే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
ఓహో, ఈ పవన్ కళ్యాణ్.
ఈరోజు మీ అందరికి కూడా చిట్టి చిలకమ్మ పద్యం చెప్పదలుచుకున్నాను. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ఎందుకు కొట్టాలి? మనల్ని ఎందుకు కొట్టాలి? ఏం పండు ఏ జాగిరని కొట్టాలో నాకు అది కావాలి. చిట్టి చిలకమ్మ ఎందుకు కొట్టాలని అడుగుతున్నాను. నాకు ముందు అది తెలియాలి. చిట్టి చిలకమ్మని ఎందుకు కొట్టారు నాకు అది కావాలి. ఆ తర్వాత సంగతి మాట్లాడదాం.
అయ్యా సరే, thank you. So ఈ విధంగా ఎమోషనల్గా మనం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే విధానాన్ని తీసుకొని సరదాగా చెప్పుకోవచ్చు. సరే, ఇంకో పక్క చూస్తే ఇంకో రాజకీయ నాయకుడు ఇంకో రోశయ్య గారు వచ్చారు. రోశయ్య గారిని చెప్పమంటే,
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? గూట్లో పెట్టావా గుట్టుకు మింగావా? ఏమంటే పండు కోచినప్పుడు సబాబుగా అందరూ పంచుకొని తినాలి తప్ప ఇలా ఒకరే మింగడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి నా అభిప్రాయం. వారు కూర్చోవా, బుద్ధి లేకుండా మాట్లాడతావు. ఏమంటే ఏం మాట్లాడుతున్నావు? పెద్దవాళ్ళు మాట్లాడుతావు మధ్యలో మాట్లాడతావా? పెద్దవాళ్ళు మాట్లాడుతావు మధ్యలో మాట్లాడతావా? నువ్వు మాట్లాడినప్పుడు మధ్యలో మాట్లాడనా? నేను మాట్లాడుతావు మధ్యలో మాట్లాడతావా? కూర్చో, బుద్ధి లేకుండా మాట్లాడతావు.
అలా కోపంగా మాట్లాడే విధానాన్ని కూడా తీసుకొని మనం మిమిక్రీ ద్వారా తెలియజేయవచ్చు రోశయ్య గారు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారండి. ఎక్కువ సమయం తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. చాలాసేపు నుంచి నేనే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తూ ఉంది. సరే, ఒక ఆ?
Once more Balayya, Balayya Babu once more.
అరే కడుపుకి ఏమే అన్నం తింటున్నావా ఇంకేమన్నా? దాదాపు 10 నిమిషాలు 15 నిమిషాలు ఒక బాలయ్య డైలాగే చెప్పా. దమ్ముంటేనా గ్రీన్లోకి, గ్రీన్ రూమ్లోకి చూసుకుందాం, నీ పదామా నా పదామా. ఏదేమైనా ఇప్పుడు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. యాంకర్ గారు ఎప్పుడు వీడు మైక్ ఇచ్చేస్తాడా, వీడు అసలు వీడిని ఎందుకు పిలిచామా అనే విధంగా చూస్తుంది యాంకర్ గారు. అక్కడేమో మా ఫ్రెండ్ వెయిటింగ్, వారి మంచినీళ్ళు ఇవ్వడానికి వెయిటింగ్ అంతే. నేను తప్పుగా చెప్పట్లేదు. ఈ విధంగా అయితే మామూలుగా పాలమ్మి పూలమ్మి కష్టపడ్డా. ఓకే సరే, ఒక డైలాగ్ తీసుకొని కామెడీ యాక్టర్లు కానీ విలన్స్ కానీ అదే డైలాగ్ చెప్తే ఎలా చెప్తారో ఒకసారి చెప్పి దాంట్లో మిమిక్రీ సౌండ్స్ కూడా వచ్చే విధంగా సరదాగా తీసుకొని చెప్తాను. ఎందుకంటే మిమిక్రీ అంటే సౌండ్స్ ఎక్కువగా అందరూ సౌండ్స్ అని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఒక ధ్వనిని మనం ఇమిటేట్ చేయడం మన గొంతు ద్వారా ఏదైనా సరే, ధ్వనే కాదు వాయిస్ కూడా ధ్వనే. మనం ఇప్పుడు నేను హలో అంటున్నానంటే హలో అన్నది కూడా ఒక ధ్వని. సో కాబట్టి ఏదైనా సరే మనం మిమిక్రీ ద్వారా ఒక పిల్లి వచ్చింది అనుకోండి, ఈ విధంగా ఉంటుంది. అది రెండు మూడు పిల్లలు ఒకటేసారి వచ్చాయనుకోండి, ఈ విధంగా ఉంటుంది. ముగ్గురు ఒకటేసారి మాట్లాడారు అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్కి ఒక బాబే ఏడుస్తున్నాడు అనుకుందాం. ఒక బాబు ఏడుస్తున్నాడు, వాళ్ళ నాన్న ఊరుకోబెడుతున్నాడు, వాళ్ళ అమ్మ ఊరుకోబెడుతుంది, అయినా సరే ఊరుకోకపోతే వాళ్ళు ఇద్దరు మాట్లాడుకునే మాటలు, ఇటు పక్కన వాడు ఏడుపు, మూడు గొంతులు ఒకేసారి వస్తాయి. ఎట్లా? లిటిల్ బిట్ రివర్బ్ పెట్టన్నా, లైట్ లైట్ ఎక్కువ పెట్టు. ఓమా, అరే నా బంగారు, నా ఇత్తడి, నా రాగి, నా ఇనుము, ఓమా అరే అనిత, వాడు ఏడుస్తున్నాడు చూడు.
ఏంటండి? ఏం చేశారండి వాడిని?
నేనేం చేయలేదే, వాడే ఏడుస్తున్నాడు చూడు.
ఓమ్మా, అచ్చు ఎదురింటి అంకినీటిలాగానే ఉన్నాడు.
సో ఈ విధంగా ముగ్గురు మాట్లాడే విధానాన్ని తీసి మూడు సౌండ్స్ కూడా ఒకేసారి చేయొచ్చండి. సపోజ్ ఎగ్జాంపుల్కి ఇది ఒక ఫ్లైట్ వెళ్తుంది. ఫ్లైట్ శబ్దం మీ అందరికీ తెలుసు. ఈ విధంగా ఉంటుంది. ట్రైన్ అయితే మనం ప్లాట్ఫామ్ దగ్గర ఉంటే ఈ విధంగా ఉంటుంది. అదే దూరం నుంచి వెళ్తుంది అనుకోండి, ఈ విధంగా ఉంటుంది. సో దూరం నుంచి ట్రైన్ వెళ్తా ఉంది, పైనుంచి ఫ్లైట్ వెళ్తా ఉంది, దగ్గర నుంచి గుర్రం వెళ్తా ఉంది. ఇది గుర్రం. సో ఈ మూడు ఒకటేసారి వస్తాయండి. ఎట్లా వస్తాయో చూడండి. ఫస్ట్ ఫ్లైట్ వెళ్తుంది, ట్రైన్ వెళ్తుంది, తర్వాత గుర్రం వెళ్తుంది. ఇది మూడు గొంతులు ఒకేసారి. సో ఇప్పుడు ఎగ్జాంపుల్కి అరుంధతి అనే మూవీ తీసుకుంటే చెప్తే ఎట్లా ఉంటుంది? అరుంధతి అంటే మీ అందరికీ తొందరగా తెలుస్తుంది, ఎందుకంటే చాలాసార్లు చాలా చాలా సార్లు టీవీలలో, సినిమాలలో చూసుంటారు, థియేటర్లో చూసుంటారు ఈ మూవీని. అరుంధతి డైలాగ్ తీసుకొని అదే కామెడీ యాక్టర్లు కానీ ఏదైనా హీరోలు కానీ చెప్తే ఎలా చెప్తారు అదే డైలాగ్? సరే ఎగ్జాంపుల్కి సో అనుష్క గారు నడుచుకుంటూ వస్తారు పాడుబడ్డ కోటకి. ఆ పెద్ద కోట, ఫోన్ శబ్దం కాదండి, గజ్జి శబ్దం. రాండి. వచ్చావా? ఇంకెళ్ళిపో. ఇప్పుడు నువ్వు వెళ్ళకు, నీ గజ్జలు వెళ్తాయి, ఓకేనా?
Iya, super. Wow, super.
Okay, ఇప్పుడు అరుంధతి వస్తుంది, నువ్వు వెళ్ళు. ఎక్కువ రివర్బ్ రివర్బ్.
Yeah.
అమ్మానే, అమ్మా అరుంధతి, నేనమ్మా రామా అరుంధతి. ఓసే అరుంధతి, 10 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు కాదు, 80 సంవత్సరాలు నన్ను చంపి కుళ్ళబెట్టి సమాధి చేసిన నిన్ను వదలా బొమ్మాలి, వదలా. వస్తా వస్తా, తప్పక వస్తా, నీ రసమంతా పీల్చేస్తా. అమ్మ బొమ్మాలి.
Super.
Thank you. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన Sunrise Properties, Infra Properties Private Limited వారికి, అండ్ ఇంత ప్రేమతో చప్పట్లు కొట్టి నన్ను ఆశీర్వదించి నన్ను ఎంకరేజ్ చేస్తున్న మా అన్నలకి, అక్కలకి, తల్లులకి, తండ్రులకి శిరస్సు నమస్కారాలు. Thank you, thank you, thank you so much. మీ శివారెడ్డి. ఒక చిన్న విషయం చెప్తాను మీకేదా లేదు పాపం, చాలా చక్కగా పద్ధతిగా కూర్చుంది. నా మిమిక్రీ అయిపోయిన తర్వాత లేచి వచ్చింది. వేరే యాంకర్లు అయితే మధ్య మధ్యలో వస్తుంటారు. మీరు ఏమన్నా నా ఇన్స్టా ఫాలో కావాలనుకుంటే, అంటే యాక్చువల్లీ అంతకుముందు ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఇన్స్టా చేశాను, పెట్టుకున్నానండి. ఇన్స్టాలో ఏమైందంటే దాన్ని రకరకాల వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేశారు. అంటే ఏమంటారు దాన్ని, డూప్లికేట్.
మీ మీద వేరే డూప్లికేట్ అకౌంట్స్ క్రియేట్ చేయడం.
చాలా చేశాను. కాబట్టి ఇప్పుడు కొత్తగా 5 days back, 10 days back Instagram open చేశాను. ఒకసారి మీ అందరు కూడా దాన్ని ఫాలో అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మీ అందరికీ రకరకాల జోక్స్ కానీ, అప్పుడప్పుడు ఏదైనా నేను ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ కానీ పెడతాను. సింపుల్, చాలా సింపుల్. నా ఇన్స్టా శివారెడ్డి OFFL official. Sivareddy అన్ని స్మాల్ లెటర్స్ అండి. SHIVA, SHSIVA అని రాస్తారు చాలామంది. SHIVA, SHIVAREDDY, Sivareddy OFFL. గుర్తుంది కదా?
గుర్తుందండి.
వస్తా.
సూపర్, వావ్, అసలు what show అండి, what brilliant show. So yes Sivareddy గారు, వన్ మూమెంట్ అండి, వన్ మూమెంట్. సో నా చైర్మన్ శ్రీ అంజిరెడ్డి గారిని వేదిక మీదకి వచ్చి శివారెడ్డి గారిని ఫెలిసిటేట్ చేయవలసిందిగా కోరుతున్నామండి. So yes, now I would like to hear a big round of applause for Sivareddy గారు. అసలు what performer అండి. ఇందాక నేను చెప్పినట్టు ఇంతసేపు ఎక్కడ కూడా ఇంత కూడా బోర్ అనేది లేకుండా, బోర్ కొట్టకుండా, కను చూపు కదలకుండా, అసలు ఆయన మీదే మన దృష్టి అంతా కేంద్రీకృతమై ఉండేటట్టు ఒక గొప్ప పర్ఫార్మెన్స్ ని డెలివర్ చేశారు. సో ఇదే స్టేజ్ మీదకి చిరంజీవి గారిని రప్పించేశారు, బాలయ్య బాబు గారిని రప్పించేశారు, కైకాల సత్యనారాయణ గారిని రప్పించేశారు. అసలు పొలిటీషియన్స్ కూడా కేసీఆర్ గారు, జగన్ గారు, చంద్రబాబు గారు. అసలు ఇక లాస్ట్ లో చేసిన సౌండ్స్ అయితే మనకి యాజ్ it is. అసలు ఆ గజ్జల చప్పుడుకి, శివారెడ్డి గారి వాయిస్ లోంచి వచ్చిన ఆ గజ్జల చప్పుడుకి ఏ మాత్రం కూడా తేడా లేకుండా అంత పర్ఫెక్ట్ గా ప్రతి సౌండ్ ని కూడా మనకి ప్రజెంట్ చేశారు. That was excellent show by Sivareddy గారు. Yes, please. ఈ సన్మానం ఫెలిసిటేషన్ మొత్తం అయిపోయి దిగేంత వరకు నాకు చప్పట్లు వినిపిస్తూనే ఉండాలి. అంతసేపు పర్ఫామ్ చేశారు మన కోసం, మనం ఆ మాత్రం చప్పట్లు కొట్టలేదు అంతసేపు. Thank you. Superb. Thanks to our chairman Anji Reddy garu for the felicitation and once again much to Shiva Reddy garu. We thoroughly enjoy అండి. Thank you, thank you so much for such an brilliant, amazing, entertaining performance. Thank you so much.